అమ్మా అమ్మా లే అమ్మా, చదువు దయ్యం వచ్చింది, దయ్యం.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మన ఇంట్లో దయ్యం ఏంట్రా?
అవునమ్మా, అదేదో చదువుల దయ్యమంట. మా ఫ్రెండ్స్ తో మాట్లాడింది. మేమేదో కామెడీ చేస్తే అదేమో నిజంగా దయ్యంలా ఉంది. ఇది సిలబస్ దయ్యం అంట దాని పేరు.
ఏంట్రా ఏమైందిరా? సిలబస్ దయ్యం ఏంట్రా? ఏం మాట్లాడుతున్నావురా? అసలు దయ్యాలు మన ఇంట్లో ఎందుకుంటాయిరా?
లేదమ్మా, నేను చూశాను అక్కడ డోర్ దగ్గర నల్లగా చీకటిగా ఒక ఆకారం కనపడిందమ్మా. ఆకారం మాతో మాట్లాడిందమ్మా.
అవునా? పద అక్కడికి వెళ్ళి చూద్దాం.
అమ్మా ముందు నువ్వు నడు, ఆ తర్వాత నీ వెనకాల నేను వస్తా.
ఎందుకు బుల్రాజు అంతగా భయపడిపోతున్నావు? సర్లే పద. ఏయ్ ఎక్కడ్రా? ఇక్కడ ఏంటి చీకటి అన్నావు, గాలి అన్నావు, ఏంటి ఏం లేవుగా ఇక్కడ?
అదే నాకు అర్థం కావట్లేదమ్మా. ఇప్పటి వరకు ఇక్కడే నల్లగా చీకటి ఓ ఆకారం కనపడింది. ఏంటో ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. బండరాజును ఆ పప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు భయపడి.
సర్లే, నువ్వు నా నిద్ర మొత్తం పాడు చేసావు, తల పట్టేసింది. పద నీకు మంచినీళ్ళు ఇస్తాను. ఇదేదో పీడకల్లా ఉంది. అర్ధరాత్రులు చదవకూడదు, పగలంతా ఏం చేస్తారో ఆడుకుంటారు, ఏమో రాత్రి ఏమో చదువు అని చెప్పి ఇలా సాకులేదో చెప్తారు. సరే రా పడుకో, రేపు పొద్దున్నే 3ంటికి లేపుతాను, అప్పుడు చదువుకో.
అది కాదమ్మా, ఇది పీడకల కాదు, మేము పడుకోలేదు, చదువుకుంటానే ఉన్నాం. ఇక్కడే నల్లగా చీకటిలా ఒక ఆకారం వచ్చింది. ముందు గాలి వచ్చింది, తర్వాత లైట్ ఆఫ్ అయింది. ఆ చీకటితో మేము మాట్లాడామమ్మా.
కంపల్సరీగా ఏ గాలో సోకిందిరా, అందుకే గాలి తిరిగి తిరగొద్దంటే నా మాట వినవు. ఇప్పుడు చూడు వింత వింతగా బిహేవ్ చేస్తున్నావు. మన ఇంట్లో ఏమీ లేవురా అంటే నువ్వు మళ్ళీ మళ్ళీ ఉంది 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 అంటావు. పద వెళ్ళి పడుకుందువు కానీ రేపు వెళ్ళి నాన్నతో మసీదులో టాయిలెట్ తీసుకుని రమ్మని చెప్తానులే.
ఇదేంటి ఇప్పటి వరకు లైట్ ఆఫ్ అయ్యి గాలి వచ్చి మాతో ఒక వాయిస్ మాట్లాడిందిగా గంభీరంగా, ఇప్పుడేంటి ఏమీ లేదు.
బుల్రాజు రా.
వస్తున్నానమ్మా.
నేను మీ సిలబస్ దయ్యాన్ని. అదిగోరా తీసుకో, మంచినీళ్ళు తాగు. చాలా?
చాలమ్మా.
నువ్వు ఇంకా పడుకో, ఏ దయ్యాలు ఏం రావు. బాగా భయపడిపోయినట్టున్నావు, రేపు ఎగ్జామ్ ఉంది, పడుకో.
సరే అమ్మా.
అరే లేరా బుల్రాజు లే, ఓ గంట అయినా చదువుకో.
చదువుకుంటాలే అమ్మా, చదివినా ఆ మార్కులే, చదవకపోయినా ఆ మార్కులే.
లెగుస్తావా లేదా కొట్టమంటావా? తీసుకోరా చదువు.
సరే చదువుతాను. అక్కడ ఏదో ఉందమ్మా, దయ్యం అనుకుంటా.
దయ్యం దియ్యం అని చెప్పి నాటకాలు ఆడుతున్నావా చదవడానికి? చదువు, నెక్స్ట్ ఎగ్జామ్ ఉంది ఓ గంటలో, చదువు. నేను ఇప్పుడే వస్తాను. బాగా ఎగ్జామ్ రాసిరా, టెన్షన్ పడకు, సరేనా?
బాగా మనం ఎగ్జామ్ రాయడం. సర్లే అమ్మా, వెళ్ళొస్తాను.
మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే don't forget to click the bell icon. And next video కోసం మళ్ళీ కలుద్దాం. బాయ్.